టూరిస్టుల కోసం ఎంతో ప్రెస్టీజియస్గా కోట్లు ఖర్చు చేసి తయారు చేసిన లగ్జరీ నౌక సముద్రంలో మునిగిపోయింది. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. కోటి కాదు, 2 కోట్లు కాదు, ఏకంగా 8 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి తయారు చేసిన షిప్ లాంచ్ చేసిన నిమిషాల వ్యవధిలోనే సముద్రంలో మునిగిపోయింది. ఉత్తర తుర్కియే తీరంలో జరిగిన ఈ ఘటన విజువల్స్ షాక్కు గురిచేస్తున్నాయి. సెప్టెంబర్ 2వ తేదీన జోంగుల్డాక్ తీరంలో డోల్స్ వెంటో అనే లగ్జరీ షిప్ ప్రారంభించిన 15 నిమిషాలకే తీరానికి 24 మీటర్ల దూరంలో బోల్తా పడింది. ప్రమాదం జరిగిన వెంటనే కోస్ట్ గార్డులు, వైద్య సిబ్బంది వెంటనే షిప్పు దగ్గరకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. జోంగుల్డాక్ తీరంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. మంగళవారం కొంతమంది ప్రయాణికులు, సిబ్బందితో ఈ నౌక ప్రయాణం ప్రారంభమైంది. అయితే ప్రారంభమైన 15 నిమిషాల్లోనే అది సముద్రంలో మునిగిపోయింది. దీంతో భయాందోళనకు గురైన ప్రయాణికులు, సిబ్బంది బతుకు జీవుడా అంటూ నీళ్లల్లోకి దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. నౌక మునిగిపోతున్న వేళ దాని కెప్టెన్ నిరుత్సాహంతో ఉండిపోయాడు. చేసేదేమీ లేక సముద్రంలోకి దూకి ఒడ్డుకు చేరుకున్నాడు. షిప్ మునకకు ఖచ్చితమైన కారణాలు తెలియలేదు. మీడియా నివేదికల ప్రకారం నీళ్లలో స్థిరంగా నిలబడే సామర్థ్యంలో నౌకలో సమస్య తలెత్తడంతో పక్కకు ఒరిగిపోయి మునిగిపోయినట్లు తెలుస్తోంది. ఘటనకు సంబంధించి అధికారులు దర్యాప్తు చేపట్టారు.